క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులార ఈరోజు నూతన సంవత్సరం జనవరి ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టాం ఈ సందర్భంగా నేను ఈ నూతన సంవత్సర సందర్భంగా ఏలూరు మేత్రాసనంలో ఒక విచారణలో దివ్య బలి పూజలు చేయటానికి వెళ్ళి తిరిగి వస్తూ వస్తూ గొప్ప పరిశుద్ధుడైనటువంటి బ్రదర్ జోసెఫ్ గారి యొక్క సమాధి వద్ద ఆగి ప్రార్థన చేసుకోవడానికి ఇక్కడికి రావటం జరిగింది ఈ సందర్భంగా ఈ నూతన సంవత్సరం అడుగు పెడుతున్నట్టు మీ అందరి కొరకై నేను ప్రత్యేకమైన రీతిలో ఈ పునీతుడు పరిశుద్ధుడైనటువంటి దైవ సేవకుడైన బ్రదర్ జోసఫ్ తంబి గారి యొక్క పవిత్రమైనటువంటి సమాధి వద్ద మీ కొరకై ప్రార్థన చేస్తానని మాట ఇస్తున్నాను ఈ సమయంలో ఈ నూతన సంవత్సరం అంతటిలో కూడా ఆ దేవాది దేవుడు ఆ ప్రభువు దైవ సేవకుడైన బ్రదర్ జోసఫ్ తమ్మి గారికి మధ్యస్థ ప్రార్థన ద్వారా మిమ్ము మీ కుటుంబాలని మీకున్న సమస్తాన్ని కూడా దీవించమని ఒక చిన్న ప్రార్థన చేసుకొని అదేవిధంగా ఆ దేవుని పునీతుల యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా వేడుకుందాం తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా మనవి చేస్తున్నాను పరలోక మందునుడు యక తండ్రి మీ నామం పూజంపడిన గాక వచ్చును గాక మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరినగాక నానాటికి కావలసిన మా అన్నము మాకు నీటికి వండి మా యుద్ధ అప్పుడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి మమ్మ ప్రవేశింపని ప్రవేశంపనివ్వక కీళ్ళ నుండి రక్షించండి ఆమెను తలలు వంచి ప్రార్థన చేసుకుందాం సర్వశక్తిమంతుడా సర్వోన్నతుడా ప్రేమగల తండ్రి మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టేటువంటి అదృష్టాన్ని కృపని దీవెనను మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తండ్రి మీరే మాకు ఈ నూతన సంవత్సరాన్ని అనుగ్రహించారని మేము నమ్ముచున్నాం ప్రభువా ఈ నూతన సంవత్సరాన్ని మీరు మాకు ఇవ్వడం ద్వారా ఈ నూతన సంవత్సరాలను మీరు మాకు ఏదో తప్పనిసరిగా దీవెన ఆశీర్వాదం మాకు మా ద్వారా చేయాలని తలంపులో ఉందని మేము నమ్ముచున్నాం ప్రభువ ఈ సంవత్సరాన్ని మా జీవితాలని మీకు సమర్పించుకుంటున్నా ముఖ్యంగా దైవ సేవకుడైన బ్రదర్ జోసెఫ్ తంబి గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా మమ్ము దీవించమని ఆశీర్వదించమని వేడుకొనిచున్నాం ప్రభువ ఈ సంవత్సరం అంతా కూడా ఈ మూడు వందల అరవై ఐదు రోజుల పాటు నీ వాక్యాన్ని అంటిపెట్టుకొని నీ కట్టడలకు లోబడి జీవిస్తూ ప్రభువ నీ శ్రేష్టమైన దీనిని పొందుకునేటువంటి వారముగా మమ్మ దీవించమని వేడుకొనిచున్నాం అలనాడు ప్రభువా యహోసుభాతో నీవు పలికినట్లుగా నేను నేను విడువను ఎడబాయను పలికిన దేవుడవు నీవు ఈ కాలమంతా అంతా కూడా మమ్మల్ని విడవక ఎడబాయక అలనాడు నీవు వాగ్దానం చేసినట్లుగా మీరు నా ఎందు ఉండినా నేను మీ ఎందు ఉండిన మీరు అధికముగా ఫలిస్తారని పలికినట్లుగా మేము అధికముగా ఫలించు వారముగా మమ్మ దీవించమని ఆశీర్వదించామని వేడుకొని చున్నాం ఇర్మియా గ్రంథంలో ఇరవై తొమ్మిది పదకొండవ వచనములో మీరు వాగ్దానం చేసినట్లుగా మీ కొరకై గొప్ప పథకములు రచించాను మీ మేలు కొరకే కానీ మీ వినాశనము కొరకు కాదని పలికారు మా మేలు కొరకై ప్రభువా మీరు రచించినటువంటి మీరు ఉద్దేశించినటువంటి ఆ గొప్ప పథకాలని మా జీవితాలలో ఈ నూతన సంవత్సరం నెరవేర్చమని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం బ్రదర్ జోసెఫ్ తంబీ గారా దైవ సేవకుడా దేవునికి లోబడి బతికినట్టు భక్తుడా మా కొరకై మా కుటుంబాల కొరకై మరి ముఖ్యంగా మా యూట్యూబ్లో ఉన్న ఫ్యామిలీ అందరి కొరకే ప్రతి బిడ్డ కొరకే ప్రార్థన చేయమని వేడుకొని చున్నాము అమ్మ తల్లి మరియ మాత ఈనాడు మిమ్ము దేవుని తల్లిగా దేవునికి జన్మించిన తల్లిగా కొనియాడుతుండగా మా కొరకై మా కుటుంబాల కొరకే ప్రార్థన చేయమని మా నాదుడైన క్రీస్తు ద్వారా వేడుకొనిచ్చున్నాము తండ్రి ఆమె దేవర ప్రసాదము చేతాన మరియమ్మ వందనం ప్రభువు మీతో ఉన్నారు స్త్రీలలో ఆశ్రదించబడిన వారు మీరే మీ గర్భఫలముకు చేస్తూ ఆశ్రవదించబడిన వారిగాని పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత పాపాత్మన మా కొరకు ఎప్పుడును మామరణ సమయమందున ప్రార్థించండి ఆమెను పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రము కలుగునుగాక ప్రభు మీతో ఉందరుగాక మీ ఆత్మతో ఉందరుగాక సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ మిమ్ము మీ కుటుంబాలను మీ సమస్తాన్ని కూడా దేవాది దేవుడు బ్రదర్ జోసఫ్ తంబి గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా தீவின் காச்சி காப்பாடுதுருகாக்க ஆமீன்